గుప్పెట తెరవండి, sex education గురించి చర్చించండి. లేకపోతే ఇప్పుడున్నటువంటి ఇంటర్నెట్ యుగంలో ప్రతి చిన్న పిల్లవాడి దగ్గర, ఒక యుక్త వయసు వచ్చినటువంటి టీనేజ్ పిల్లల దగ్గర మొబైల్ ఫోన్లు ఉంటున్నాయి. ఫోన్ సైట్లు అనేటటువంటి పాపప్పుల రూపంలో వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాయి. అందువల్ల ఏది మంచి ఏది చెడు, లైంగిక విద్య ఎలా ఉంటుంది, హార్మోన్లు అంటే 13 ఏళ్ల నుంచి విజృంభించేటటువంటి హార్మోన్లు కావచ్చు, శారీరకంగా మానసికంగా వచ్చేటటువంటి మార్పులు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి విషయాల్ని, లైంగిక విద్యకు సంబంధించినటువంటి అంశాలని పూర్తి స్థాయిలో చర్చించి వాళ్ళకి ఒక యుక్తాయుక్తమైనటువంటి విచక్షణ అందించాల్సినటువంటి బాధ్యత సమాజం పైన ఉంది. అందువల్ల గుప్పెట తెరవండి అంటూ పిలుపునిస్తున్నారు మాజీ మిస్ యూనివర్స్ sushmita sen. ముఖ్యంగా ఆమె చెప్తున్నది సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్. మనం ఎస్ఎస్సి అంటే 10th class అనుకుంటాం, అదే సమయంలో సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్, ద్వితీయ లైంగిక లక్షణాలు అనేటటువంటి ఆడవాళ్ళలోను మగవాళ్ళలోను పిల్లల్లో వస్తూ ఉంటాయి, హార్మోన్లు విజృంభిస్తూ ఉంటాయి, ఒక తికమకతో కూడినటువంటి ఒక అవ్యవస్థను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సందర్భంలో శారీరకంగా వచ్చే మార్పులు కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల మీద వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వాలి. కానీ ఇప్పటికీ పాఠశాలల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, వాటి గురించి చర్చ అనేది జరగటం లేదు. ప్రధానంగా తల్లిదండ్రులు ఈ బాధ్యతను తీసుకోవాలి. పాఠశాలలో ఎలాగో చెప్పేటటువంటి పరిస్థితులు లేవు కనుక పిల్లలు, ఆడపిల్లలకు సంబంధించినటువంటి లైంగిక విజ్ఞానాన్ని మా తల్లులు అందించాలి. అదే సమయంలో పిల్లలు మగవాళ్ళల్లో వచ్చేటటువంటి లైంగిక మార్పులు కావచ్చు, శారీరక మార్పులు, గొంతు మారటము, ఋతుచక్రము మొదలు కావడం ఆడవాళ్ళు, ఇటువంటివన్నీ ఉంటాయి కనుక వాటికి సంబంధించినటువంటి మగవాళ్ళకి సంబంధించినటువంటివి పురుషులు అంటే తండ్రులు బాధ్యత తీసుకోవాలి. లేకపోతే పిల్లలు పాడైపోవడానికి ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి విశృంఖలమైనటువంటి లైంగిక సమాచారం కారణంగా పాడైపోవడానికి, వారు దారి తప్పడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల వాళ్ళకి సరైనటువంటి విజ్ఞానం అందించేటటువంటి బాధ్యతను సమాజము, తల్లిదండ్రులు తీసుకోవాలి. అవసరమైతే దీనికి నేను ఈ లైంగిక విద్య, సెక్సువల్ education కి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా సైతం వ్యవహరిస్తానంటూ sushmita sen ముందుకొచ్చారు. ఖచ్చితంగా ఆమె చెప్తున్నది ఏమిటంటే, తన చిన్నపిల్ల, తన చిన్న కుమార్తె అయినటువంటి అలీషా చిన్న టీనేజ్ వయసులోనే ఉన్నప్పటికీ ఇప్పటికీ ఆమె పిహెచ్డీ చేసినంత నాలెడ్జ్ని అందించాను. తాను దాదాపు 30 సంవత్సరాల క్రితమే తాను టీనేజ్లో ఉన్నప్పుడు సైతము లైంగిక విషయాలకు సంబంధించి తన తల్లితోటే స్వేచ్ఛగా మాట్లాడేదాన్ని, సంభాషించేదాన్ని. అందువల్ల నాకు ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటటువంటి నాలెడ్జ్ వచ్చింది. ఈ నాలెడ్జ్ని ఈ తరానికి సైతం అందించాలి. లేకపోతే కనుక ఇప్పుడున్నటువంటి సమాచార విశ్వంలో పిల్లలు అనేటటువంటి భారతీయ విద్యార్థులు, భారతీయ విద్యార్థులు తప్పుదారి పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక వారికి సరైనటువంటి sex education అందించడం అనేది సొసైటీ బాధ్యత, పేరెంట్స్ బాధ్యత అంటూ ఆమె ఉద్బోధిస్తున్నారు.